అన్నా ఈ సంవత్సరం వచ్చేసి అయితే మిరప ఎకరా అనేది అయితే నాటినామన్న. మొత్తం అనేది అయితే ఈ విధంగా అయితే ముడత అనేది అయితే వచ్చిందన్న. నా మొదట వచ్చేసి తోట అయితే ఈ విధంగా అయితే ఉందన్న. ఇదిగో ఈ చెట్టు ఈ ఈ చెట్టు మాదిరిగా అయితే మొత్తం పొలం మొత్తం అయితే ఉందన్న. కానీ ఒకటే టెన్ డేస్లో అంటే పది రోజుల్లోన పది రోజుల్లో మొత్తం అనేది అయితే ఈ విధంగా అయితే అయిందన్న. కానీ నేను మందు కొట్టేది అనేది అయితే నన్ను మందు కొట్టేది విడిచిపెట్టలేదన్న. మందు అయితే డై మామూలు నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి అయితే కొడుతూనే ఉన్నాను. కానీ తోట అనేది అయితే పది రోజులకి అనేది అయితే ఈ విధంగా అయితే అయ్యింది. మనము మీరు మీరే చూసుకోండి, ఈ రోజు పది రోజులకైతే ఈ విధంగా అయితే తోట అయితే అయితే మనము రైతులు అనేది అయితే ఏ విధంగా అనేది అయితే మనం మొదలు కొట్టుకొని అయితే మనం తోట అనేది అయితే రికవర్ అయితే చేసుకోగలము. మనము మార్కెట్లో విధంగా అయితే చూసుకుంటే మార్కెట్లోనే మనకు రెండు వందలు రెండు వందల యాభై అయితే ప్యాకెట్ అయితే పోతుంది. మనకు వచ్చేసి అయితే నాలుగు రోజులు ఒకసారి మూడు రోజులకు ఒకసారి అయితే మందుల షాప్ వాళ్ళు అయితే మందులు అయితే కొట్టమంటారు మనకు. ఇదిగో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉన్న చెట్టు అయితే మనకి ఈ విధంగా అయితే మారింది. మీరు చూసుకున్నట్లయితే పక్కన అదే చెట్టు అయితే నీట్గా అయితే ఉంది. ఈ చెట్టుకి అయితే అయితే పొలం మొత్తం అయితే ఈ విధంగా అయితే మారింది. ఒక పది రోజుల లోపల అయితే మందు కొట్టేది అయితే నేనైతే ఏమి అయితే రేట్లు డౌన్ ఉన్నాయని నేను మందు అయితే విడిచిపెట్టలేదు. డైలీ మనము మూడు రోజులకోసారి నాలుగు రోజులకోసారి అయితే మందు అయితే కొడుతూనే ఉన్నా. కానీ మనకు తోట అనేది అయితే ఈ విధంగా అయితే మారింది. మనకు మార్కెట్లోనూ రెండు వందలు రెండు వందల యాభై అయితే మందు అయితే మనకి రెండు వందల యాభై అయితే రేట్ అయితే పోతే మనకు మందులకు అనేది అయితే ఏ విధంగా అయితే మనకు గిట్టుబాటు అయితే అవుతుంది. రైతులకైతే వచ్చేసి మనకు మిరపకాయ ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు వర్షాలు అయితే మరి రావడంతో అయితే మన కాయ అయితే చాలా అయితే డ్యామేజ్ అయితే అవుతుంది. మనకు ఈ విధంగా అయితే మనకు మిరప గిట్టుబాటు అనేది అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు మార్కెట్లలోన. మనకి మిరప వచ్చేసి అయితే మనకి గిట్టుబాటు ధర అయితే కావాలనుకుంటే ఒక నాలుగు వందలు మూడు వందల యాభై అటు ఇటు పోయినా కానీ అయితే మనకు రేట్ అనేది అయితే గిట్టుబాటు అవుతుంది. మనము స్ప్రే చేసే మందులకు కూడా అయితే చాలా వరకు అయితే మనకి లాభం అనేది అయితే ఉంటుంది మిరపకు వచ్చేసి. ఎందుకంటే మనం మిరపకు వచ్చేసి అయితే చాలా వరకు అనేది అయితే పెట్టుబడి చాలా ఎక్కువ. ఎందుకంటే ఒకసారి అయితే మనం మందు అయితే తీసుకుంటే రెండున్నర వేలు మూడు వేలు దాకా అయితే అవుతుంది. మీ అభిప్రాయం ఏంటో మనం మిరప మీద అనేది అయితే కింద అయితే కామెంట్ చేయండి. చాలా వరకు రైతులు ఏ విధంగా అయితే మనకు కష్టపడుతున్నారో అనేది అయితే కూడా తెలపండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి.